ఈరోజు మధ్యాహ్నం లంచ్లోకి చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. కొంచెం స్పెషల్గా స్పైసీగా టమాటా లేకుండా చిక్కటి గ్రేవీతో చికెన్ కర్రీ చాలా సూపర్గా ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా చికెన్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని బౌల్లో తీసుకోవాలి. ఇందులో పసుపు, ఉప్పు, కారం, ఇంకా పెప్పర్, ధనియా పౌడర్, ఇంకా గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా పెరుగు వేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కనైతే పెట్టేయాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఇందులో ఆయిల్ పోసుకొని ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఆనియన్స్ని బ్రౌన్ ఆనియన్స్ లాగా ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ ఆనియన్స్ని ఫ్రై చేసేటప్పుడు ఎక్కువ ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు, కొంచెం ఆయిల్ పోస్తే చాలు, అందులోనే ఫ్రై చేసుకోవచ్చు. లీటర్ లీటర్ ఆయిల్ పోసి ఫ్రై చేయాల్సిన అవసరం కూడా లేదు, అంత ఆయిల్ వేస్ట్ చేయాల్సిన అవసరం కూడా లేదు నాకు తెలిసి. సో బ్రౌన్ ఆనియన్స్ని అయితే పేస్ట్ చేసుకొని అదే కడాయిలో అన్ని స్పైసెస్ వేసుకొని చికెన్ వేసుకొని కుక్ చేసుకోవాలి. బాగా కుక్ అయిన తర్వాత ఆయిల్ అయితే ఇలా పైకి తేలాలి. పైకి తేలిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి కట్ చేయకుండా ఇలా వేసుకొని కుక్ చేసుకోవాలి. కుక్ చేసిన తర్వాత వన్ గ్లాస్ వాటర్ పోసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మళ్ళీ కుక్ చేసుకొని గ్రైండ్ చేసుకున్న బ్రౌన్ ఆనియన్ పేస్ట్ని వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఈ బ్రౌన్ ఆనియన్స్ పేస్ట్ని వేయడం వల్ల కర్రీ చాలా చిక్కగా ఉంటుంది. టమాటా లేకుండా ఇలా కర్రీని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. పైనుంచి చికెన్ మసాలా వేసుకొని కొత్తిమీర వేసుకొని దింపుకోవాలి. మధ్యాహ్నం lunch చేసిన చికెన్ కర్రీ మా బావకి చాలా నచ్చింది.